హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృషిని. చూడండి, నేను హాస్పిటల్లో ఉన్నాను. హాస్పిటల్లో అడ్మిట్ ఉన్నాను. నాకు హెల్త్ బాగాలేదు. ఓకే, సుధా ఈరోజు జాబ్ చూసుకొని తను జాబ్కి వెళ్ళిపోతుంది అనమాట. అంటే first work from home job దొరికింది అని చెప్పాను కదా, తనకి నచ్చలేదంట. మళ్ళీ ఏదో జాబ్ దొరికింది అంట, జాబ్కి వెళ్ళిపోతానని చెప్పేసి వెళ్ళిందనమాట. తర్వాత బేబీని చూసుకోవడానికి ఒక ఆయమ్మని సెలెక్ట్ చేస్తారు. ఆయమ్మని ఆయమ్మ బేబీని చూసుకుంటూ ఉంటుంది అనమాట. సాయం అంటారా, ఇంకా అక్కల పక్కల ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం స్టోరీలో తన నంబర్ అడుగుతున్నారు. తను మాట్లాడడము కనిపించడం అంత మంచిది కాదు, అది నాకే మంచిది కాదు. తన స్టోరీని నేను అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకు ఇలా చేస్తున్నావు అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ తరఫు నుంచి కూడా నాకు ప్రాబ్లం రావచ్చు. ఓకే, ఇది ప్రాబ్లం ఎంతవరకు వస్తుందో చూస్తూ ఉండండి, నా స్టోరీని వింటూ ఉండండి. ఇది ఏం జరుగుతుంది అనేది ముందు ముందు మీకే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? తనని అంటే వాళ్ళ ఫ్యామిలీ తరఫు నుంచి ఏ ప్రాబ్లం రాకూడదు, తనని చూపించకూడదు అని చెప్పేసి తను ఇష్టపడట్లేదు చూపించడానికి కానీ, తనని కానీ తన బిడ్డని కానీ చూపించడానికి ఇష్టపడట్లేదు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను కంపల్సరీగా తప్పకుండా మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. ఫోన్ నెంబర్ ఆల్రెడీ నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ తరఫు నుంచి నాకు ప్రాబ్లం రాకూడదని చెప్పేసి నేను స్టోరీ అప్లోడ్ చేయడం జరుగుతుందన్నమాట. ప్రజెంట్ ఎవరికి తెలియదు. యూట్యూబ్ ఛానల్ నా యూట్యూబ్ ఛానల్లో వాళ్ళ ఫ్యామిలీ మాత్రం చూడట్లేదు, నా అందరు వ్యూవర్స్ అందరూ చూస్తున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, నా నేను నా ప్రాబ్లం వల్ల నేను నంబర్ పెట్టలేకపోతున్నాను తనది. తన రిక్వెస్ట్ కూడా చేశాను, ఓకే నీది స్టోరీ నేను యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, బట్ నువ్వు కూడా కోఆపరేషన్ చేయి నాకు, కొంచెము పది మందికి నీ స్టోరీ తెలిస్తే నీకు వాళ్ళ వాళ్ళ వల్ల నీకు ఏమన్నా సహాయం జరుగుతుంది, లేకపోతే ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది అనేది తనకు చెప్పాను. తను ఇష్టపడట్లేదు అనమాట. ఓకే, డిస్కషన్లో నా నంబర్ ఇస్తాను. ప్రతి విషయం తను నా ఫ్రెండే కాబట్టి తన లైఫ్లో ఏం జరుగుతుందో ప్రతి విషయాన్ని నేను అప్లోడ్ చేస్తూనే వెళ్తున్నాను, చేస్తూనే ఉంటాను, దేనికి భయం పడను. బట్ తనకి ఏ ప్రాబ్లం రాకూడదు, ఎందుకంటే ఇప్పుడు చిన్న బేబీ కదా, ఒక చిన్న విష్ జరిగినా సరే నేను ఏం చిన్న తప్పు చేసినా తను ప్రాబ్లంలో పడుతుంది. ఓకేనా? తన పంతం ఎంతవరకు సాగుతుందో మనం కూడా చూద్దాము. ఓకేనా ఫ్రెండ్స్, తను గెలుస్తుందా ఓడిపోతుందా అనేది మనం కూడా చూడాలి కదా. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే సుధా మంచి జాబ్ చూసుకుని జాబ్కి జాయిన్ అవుతుంది. బాబుని చూసుకోవడానికి ఒక ఆయమ్మను కూడా పెట్టుకుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఈ జాబ్ ఎంతవరకు సాగుతుందో, ఆయమ్మ బాబుని ఎలా చూసుకుంటుందో అనేది అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. ఇంకా సుధా గురించి ఏం జరగబోతుందో, తను ఏం ఆలోచిస్తుందో, తను ఎలా ఉంటుందో అనేది తన గురించి మీకు ఇంకా చెప్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ప్రజెంట్ నేనైతే హాస్పిటల్లో ఉన్నాను. నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది అన్నమాట.
ఈరోజు అడ్మిట్ చేసుకున్నారు హాస్పిటల్లో. నేను ఈరోజు హాస్పిటల్లో ఉన్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఇంకా ఇంకా స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉంటాను. ప్లీజ్ దయించి నా యూట్యూబ్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే వన్ డే నా వీడియో లేట్ అయినా సరే ఏమనుకోవద్దు, ఎందుకంటే నేను హాస్పిటల్ విషయంలో తిరుగుతున్నాను, అందుకోసమే నా వీడియోస్ లేట్ అవుతున్నాయి. బట్ నా కెమెరాస్ అవి అన్నీ ఏం లేవు. నేను రియల్గా ఎలా ఉన్నానో అలాగే రియల్ స్టోరీ చెప్తూ నాకున్న మొబైల్తోనే నేను కొంచెం కొంచెం స్టోరీని అప్లోడ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ప్లీజ్ వ్యూవర్స్, మీరు అందరు నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Bye friends.